ములుగు జిల్లా ములుగు జిల్లా కేంద్రంలో అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్ బాబా ఖాన్ ఈరోజు ఒక గుర్తు తెలియని వ్యక్తి మురికి బట్టలతో తిరుగుతుండగా వారిని సేద తీర్చి, వారికి సేవింగ్ చేసి, స్నానం చేపించి, నూతన వస్త్రాలు చాటి మానవత్వం చాటుకున్న అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ బాబా ఖాన్ వారు ఇలాంటి సేవలు మరెన్నో చేస్తూ ప్రతి శుక్రవారం, ఆదివారం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇలా వారానికి ఒక కార్యక్రమాన్ని చేపడుతూ నిరుపేదలకు నిత్యావసరం సరుకులు అందిస్తూ ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్ బాబా ఖాన్. ఈ కార్యక్రమంలో ములుగు జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులు బొత్సు సమ్మయ్య, అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ సంబంధించిన కార్యదర్శి దేవిరెడ్డి వెంకటరెడ్డి, సోహెల్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహిస్తామని అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ చైర్మన్ బాబా ఖాన్ తెలిపారు.
అయినా కానీ ఇంతసేపు ఉన్నాం, ఇక టైం అవుతుందేమో అని చెప్పి మేము.
ఏ ఆగు ఆగు.
సరే.
ఈరోజు
ఈరోజు మా ములుగు గ్రామంలో పిచ్చోడు లెక్క రోడ్ల మీద తిరుగుతుంటే అమ్మ ఫౌండేషన్, అమ్మ బాబా ఖాన్ ఫౌండేషన్ గారు మా పిల్లలు తీసుకొచ్చేసి నేను స్నానం చేపించేసి బట్టలు వేపించి భోజనం పెట్టినాం.
ఉమ్, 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 ఉమ్.
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా
మరి మరెన్నో చేస్తామని.
బాగా చేస్తాం, మన మరెన్నో చేస్తూ అంటాం. ఎవరైనా సరే ఇలాంటి మనుషులు అవపడితే మీరు మానవత్వం చాటుకోండి.